నవమి నాటి జాబిలల్లి చుక్క పూలు పెట్టుకొచ్చింది. దశమి నాటి తళుకులెన్నో నన్ను చూసి హారమేసింది. పున్నమి రాత్రి పున్నాల జడతీసి ముందుకేసి ముద్దులాడింది. పున్నమి రాత్రి పున్నాల జడతీసి ముందుకేసి ముద్దులాడింది. జాబిల్లి వచ్చింది మా పల్లెకి, కృష్ణుడున్నారే పల్లెకి. జాబిల్లి వచ్చింది మా పల్లెకి, కృష్ణుడున్నారే పల్లెకి. నీలి మబ్బు కోక కట్టి, లేత నవ్వు పూలు పెట్టి, ముద్దులన్నీ మూట విప్పి, మూగ కన్ను నాకు కొట్టి, జాబిల్లి వచ్చింది మా పల్లెకి, కృష్ణుడున్నారే పల్లెకి. జాబిల్లి వచ్చింది మా పల్లెకి, కృష్ణుడున్నారే పల్లెకి.